No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
ఏపీలో అలా పోలింగ్ ముగిసిందో లేదో జోరుగా బెట్టింగ్లు ప్రారంభమయ్యాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, మెజారిటీ ఎంత రానుంది, ప్రముఖులు బరిలో నిలిచిన చోట ఎవరు విజయం సాధిస్తారు అనే అంశాలపై కోట్లలో బెట్టింగ్ జరుగుతోంది. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాలపై ప్రధానంగా ఫోకస్ చేసిన బెట్టింగ్ రాయుళ్లు కోట్ల రూపాయల బెట్టింగ్లు వేస్తున్నారు. తమ నాయకుడే గెలుపొందుతారని ఒకరు, తమ పార్టీ అధికారంలోకి వస్తుందని మరొకరు, ఊహించని విధంగా ఫలితాలుంటాయని మరొకరు పెద్ద ఎత్తున బెట్టింగ్లకు సిద్ధమవుతున్నారు. గోదావరి జిల్లాలో చిత్ర విచిత్ర పద్ధతుల్లో బెట్టింగ్లు జరుగుతున్నాయి. ఉండి, దెందులూరు, భీమవరం, నర్సాపురం పార్లమెంట్, ఏలూరు పార్లమెంటు స్థానాలపై భారీగా బెట్టింగ్లు సాగుతున్నాయి. అటు గోదావరి జిల్లాలో సాధించే స్థానాలపైన, పిఠాపురం నియోజకవర్గంలో మెజారిటీ పైన భారీగా బెట్టింగ్లు జరుగుతున్నాయి. గెలిచే పార్టీ ఎవరనే దానిపైన, నియోజకవర్గాల్లో అభ్యర్థుల గెలుపు, మెజారిటీలపైన బెట్టింగ్లు సాగుతున్నాయి. కొన్ని చోట్ల డబ్బుకు బదులు భూములు, వాహనాలను బెట్టింగ్లు పెడుతున్నారు. అటు ఉమ్మడి అనంతపురం జిల్లాలోనూ భారీగా బెట్టింగ్లు సాగుతున్నాయి. పోలింగ్ ముగియటంతో తీవ్ర స్థాయిలో బెట్టింగ్లు జరుగుతున్నాయి. తాడిపత్రి, రాప్తాడు, ధర్మవరం, అనంతపురం అర్బన్, హిందూపురం నియోజకవర్గాలపై భారీగా బెట్టింగ్లు సాగుతున్నాయి. ప్రకాశం జిల్లాలోనూ ఇదే తరహా బెట్టింగ్లు సాగుతున్నాయి. జిల్లాలోని మెజారిటీ నియోజకవర్గాల్లో బెట్టింగ్లు జరుగుతున్నాయి. పోలింగ్ ముగియక ముందు నుంచే బెట్టింగ్లు మొదలయ్యాయి. సామాన్య ప్రజలు కూడా బెట్టింగుల్లో భాగమవుతున్నారు. బెట్టింగ్లపై జిల్లా వ్యాప్తంగా ఆందోళన నెలకొంది. ఇక కొన్ని ఏరియాల్లో ఎవరికి ఎన్ని ఓట్లు పోలవుతాయి, మొత్తం ఓట్లలో ఎంత పర్సంటేజ్ పోలింగ్ నమోదవుతుంది అనే విషయాలపైన పందాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నికలకు ఓట్ల లెక్కింపునకు మధ్య దాదాపు ఇరవై రోజుల గ్యాప్ ఉంది. దీంతో బెట్టింగ్ రాయుళ్లు మధ్యవర్తులను ఆశ్రయిస్తున్నారు. వంద రూపాయల బాండ్ పేపర్లపై సంతకాలు చేసి గెలిచిన వారికి నగదిచ్చేలా అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. మధ్యవర్తిత్వం వహించే వారికి రెండు పాయింట్ ఐదు కమిషన్ ఇచ్చేలా కండిషన్ పెడుతున్నారు. కొన్ని చోట్ల ఆన్లైన్లో మనీ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. మరికొన్ని చోట్ల క్యాష్ టు క్యాష్ కలిపేసుకుంటున్నారు. సర్వేల ఆధారంగా కూడా రేషియోలు మారుతున్నాయి. ఈ బెట్టింగుల్లో వేల కోట్లు చేతులు మారనున్నట్లు తెలుస్తోంది. ఏపీలో పోలింగ్ ముగిసిందో లేదో బెట్టింగ్లు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. ప్రధానంగా ఇటు రాయలసీమ అలాగే గోదావరి జిల్లాలో జోరుగా బెట్టింగ్లు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల అంటే డైరెక్ట్ మనీ ట్రాన్సాక్షన్స్ ఆన్లైన్ ద్వారా అవుతుంటే, కొన్ని చోట్ల డైరెక్ట్ క్యాష్ టు క్యాష్ కూడా చేతులు మారుతున్నాయి. అలాగే మరికొన్ని చోట్ల ఇటు భూములు అలాగే వాహనాలను కూడా పందెంగా కాస్తున్నారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు అక్కడ బెట్టింగ్ ఏ రేంజ్ లో జరుగుతుందో. ప్రధానంగా ఇక్కడ ప్రముఖులు ఎక్కడైతే పోటీ చేస్తున్నారో, ఎక్కడైతే టఫ్ కాంపిటీషన్ ఉందో అక్కడ ఏ నాయకుడు గెలుస్తారు, అలాగే మెజారిటీ ఎంత వస్తుంది, అలాగే పోలింగ్ పర్సంటేజ్ ఎంత వస్తుంది అన్న దానిపైన కూడా ఇలా రకరకాలుగా బెట్టింగ్లు అన్నవి జరుగుతున్నాయి.